Hello everyone, welcome to our channel T R Computer Bazaar Hyderabad. First time ఎవరైనా మా ఛానల్ చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ప్రతిరోజు మేము ఆఫర్స్లో పెడుతూ ఉంటాము డెస్క్టాప్స్, laptops, సిపియూస్. మేము పెట్టే నెక్స్ట్ వీడియోస్ నోటిఫికేషన్ రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టీఆర్ computer బజార్లో desktops, laptops, C P U more than models అనేది ఉన్నాయి. Contact us T R Computer Bazaar. ఈరోజు నేను చెప్పబోయేది latest model C P U six hundred G six tower cabinet. ఇది latest I five tenth generation processor, eight G B RAM integrated, two fifty six N V M E. S S D కంటే ఎన్విఎంఈ స్పీడ్ ఎక్కువ ఉంటుంది. తక్కువ ప్రైస్లో మేము ఇస్తున్నాము, ట్వంటీ ఫోర్ థౌజండ్కి వస్తుంది. బయట వాటికి ఇక్కడికి కంపేర్ చేసుకుంటే మేము చాలా తక్కువలో ఇస్తున్నాము. Tower cabinet H P, back side two డీపీలు వస్తాయి, వన్ వీజీఏ వస్తుంది, ల్యాన్ పోర్టు, ఫైవ్ యూఎస్బీలు వస్తాయి. ఫ్రంట్ సైడ్ ఫోర్ యూఎస్బీలు, C port, one power button. ఇది గ్రాఫిక్ కార్డ్ యాడ్ చేసుకోవచ్చు, నార్మల్ కార్డ్ కానీ జీటెక్స్ కార్డు యాడ్ చేసుకోవచ్చు. ఇది లేటెస్ట్ all carporate కంపెనీస్కి వాడుకోవచ్చు. Six months warranty, six months service warranty, fifteen days replacement, burning and physical damage no warranty. Courier facility ఉంది, ఎక్స్ట్రా ఛార్జెస్ అవుతాయి. Thanks for watching.